Vaksuddhi Vaksakthi Vakchathuryam కథ. రచన నీరజ హరి ప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన రాజుని రవిని గ్రామంలో తల్లి రమణమ్మ కూలీనాలీ చేసి కష్టపడి పెంచి పెద్దవాళ్లను చేసింది. అల్లరి చిల్లరిగా తిరిగే రాజుకు చదువు అబ్బకపోగా నోటి దురుసుతనం, పొలాల్లో పనివాళ్లు మాట్లాడుకునే అసభ్య పదజాలం, చెడు అలవాట్లు అలవడ్డాయి. రాజు భవిష్యత్తును గురించి బెంగపడిన తల్లి తన అన్న వద్ద బాధను చెప్పుకొని ఎక్కడన్నా వాడికి ఉపాధి చూపించమని కోరగా ఆయన తనకు తెలిసిన ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం కుదిర్చి పెట్టాడు. ఆయనే తనకు తెలిసిన ఒక మంచి పిల్ల దీపతో పెళ్లి జరిపించి పట్నంలో ఒక చిన్న ఇల్లు అద్దెకు చూసిపెట్టాడు. ఇంటర్ వరకు చదివిన దీప చాలా మంచి పిల్ల, నిదానస్తురాలు, జీవితం అంటే మంచి అవగాహన ఉన్న తెలివైన పిల్ల. తను కూడా ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ప్రైవేట్గా డిగ్రీ చదువుతోంది. రాజుని కూడా చదవమని చెప్పే ప్రయత్నం చేస్తే పురుష అహంకారంతో నోటి దురుస్తనం చూపేటప్పటికీ ఆ ప్రయత్నం విరమించుకుంది. సంస్కారం లేని భర్త అని సర్దుకుపోతూ గుంభరంగా సంసారం చేసుకుంటుంది. తల్లి కాయకష్టం తెలిసిన రవి తను కూడా కూలీనాలీ చేస్తూ వేడి నీళ్లకు చన్నీళ్లుగా సంపాదిస్తూ తల్లికి చేదోడు వాదోడుగా ఉంటూ కాస్త కాస్త కూడబెట్టుకుని కొంచెం కొంచెం పొలం కొనుక్కుంటూ తల్లిని ప్రేమగా చూసుకుంటున్నాడు. ఆ ఊర్లోనే తెలిసిన ఒక మంచి పిల్ల సరోజను చూసి రవితో పెళ్లి జరిపించింది రమణమ్మ. రవికి అన్న అంటే చాలా ఇష్టం. కానీ అతను ఎంత ప్రేమగా అన్నను పిలిచినా రాజు ఏనాడు ప్రేమగా తమ్ముడు అని పిలవకపోగా కనీసం మనిషిగా అన్న చూసేవాడు కాదు. ప్రేమానురాగాలు లేని రాజుతో రవికి రాకపోకలు కూడా లేవు. రాజు కాపురం చూసి సంతోషంతో 4 రోజులు ఉందామని వచ్చే రమణమ్మకు కొడుకు నిరాదరణ, ఈసడింపులు, అసభ్య ప్రేలాపన, దురలవాట్లు మనస్సుకు కష్టం కలిగి గుండెల్లో గుణపం దిగినట్లుగా బాధ కలిగి అతని ఇంటికి రావడం క్రమేపీ తగ్గించేసింది. సంస్కారవంతమైన కోడలి ఆదరణ, ప్రేమానురాగాలు మనస్సుకు కాస్త ఊరటనిచ్చినా తను రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి పెంచిన కొడుకు ఎప్పటికైనా అమ్మా అని ప్రేమగా పిలుస్తాడని, అన్నం పెట్టమ్మా అంటే 25 ఏళ్ల కొడుకును ఎత్తుకొని ఆరుబయట వెన్నెల్లో చందమామను చూపిస్తూ గోరుముద్దలు తినిపించలేకపోయినా మనస్సంతా ఆ భావనను నింపుకొని తన మరో పంచ ప్రాణాలైన ఆ కొడుక్కి ఇష్టమైన గుత్తి వంకాయ కూర మొదలైనవి వండిపెట్టి దగ్గరుండి కొసరి కొసరి తినిపిస్తూ వాడి చేత అమ్మా అని పిలిపించుకుంటూ వాడి చేతలోనే తుది శ్వాస విడిచి తల కొరివి పెట్టించుకోవాలి అని ఆ తల్లి లోతుకుపోయిన గాజు కళ్లతో పిచ్చి ప్రేమతో ఆశగా ఎదురుచూస్తోంది. తన గ్రామంలోనే వృద్ధాప్య పెన్షన్తో మనోవ్యధతో కాలం భారంగా నెట్టుకొస్తోంది. చిన్న కొడుకు కోడలు ఎంత ప్రేమగా చూసుకుంటున్నా ఆ తల్లి మనోవ్యథ తీరలేదు. మనోవ్యధకు మందులు లేవు కదా. ఆ ఆశ తీరకుండానే కొంతకాలానికి రమణమ్మ తనువు చాలించింది. రాజు దీపాలు వెళ్ళి కర్మకాండ తతంగం పూర్తి చేసి వచ్చారు. జీవితమంటే లెక్కలేని రాజు తన నోటి దురుస్తనంతో ఏ ఉద్యోగంలోనూ ఇమడలేక భార్య సంపాదనతో బ్రతుకుతూ కాలక్షేపం చేస్తున్నాడు. భర్తను తన ప్రేమతో దారిలోకి తీసుకుని రావాలని దీప చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరులాగా అయింది. కొంతకాలానికి దీప కన్సీవ్ అయి పండంటి కొడుక్కి జన్మనిచ్చింది. తండ్రిగా మారాకైనా భర్త మారతాడేమో అని భ్రమపడిన దీపకు అతి కొద్ది నెలల్లోనే అది తన భ్రమ అని, ఇంకా అతన్ని మార్చడం బ్రహ్మ కూడా సాధ్యం కాదని అర్థమైంది. చెడు అలవాట్లతో జులాయిగా మారాడు రాజు. అటువంటి తండ్రి నీడలో తన కొడుకు పెరిగితే వాడి భవిష్యత్తు కూడా పాడవుతుందని డైవోర్స్ తీసుకుని వేరే ఇల్లు తీసుకుని తన కాళ్ల మీద తను ధైర్యంగా బతుకుతోంది. కొడుకు హర్షతో హాయిగా ఉంటూ మానవత్వ విలువలు వాడికి నేర్పుతూ మంచిగా చదివిస్తోంది దీప. తనతో పాటు అప్పుడే స్కూల్ నుంచి తీసుకువచ్చిన హర్షకు చక్కగా స్నానం చేయించి ఉతికిన బట్టలు వేసి వాడికి స్నాక్స్ పాలు ఇచ్చి దగ్గర కూర్చొని చదివిస్తోంది దీప. తెలుగు పుస్తకం తీసి ఆ రోజు స్కూల్లో టీచర్ చెప్పిన పాఠం చదువుతూ, ఇమ్ముగా చదువని నోరున్ అమ్మా అని పిలిచి అన్నమడగని నోరున్, దమ్ముల పిలవని నోరున్ కుమ్మరి మను త్రవ్వినట్టు గుంటర సుమతి అంటే అర్థమేంటమ్మా అన్న ఆ పసి మనసు ప్రశ్నకు తన భర్త జీవితమే సరైన సమాధానం అని మనస్సులో అనుకుని హర్షను ప్రేమగా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుని, నీవు బాగా చదువుకొని పెద్దవాడివయ్యాక ఏం కావాలనుకుంటున్నావు అన్న తల్లి ప్రశ్నకు వెంటనే సటుక్కున కలెక్టర్ అవుతాను అన్నాడు మెరిసే కళ్ళతో హర్ష.
ఇది చాలా మంచి పద్యం. కష్టపడి బాగా చదువుకుంటే మంచి సంస్కారం, వినయ విధేయతలు కలిగి ఐఏఎస్ చదివి నీవు కలెక్టర్ అయి మంచి ఉన్నత స్థానంలో ఉంటూ అందరితో మంచిగా ఉంటూ నీ నోటి మంచి మాటతో మంచి మనస్సుతో వందల మంది జీవితాల్లో వెలుగును నింపుతావు. అలాగే నీవు అమ్మని ప్రేమగా చూసుకుంటూ ఆఫీసు నుంచి అలసిపోయి ఇంటికి రాగానే అమ్మ ఆకలవుతోందమ్మా అన్నం పెట్టవా అని అడగగానే పరుగు పరుగును వచ్చి నేను ప్రేమగా నీకు కొసరి కొసరి తినిపిస్తాను కదా. అలా అమ్మ అని ప్రేమగా ఉండాలి. నీ తోటివాళ్లను, నీ చుట్టుపక్కల వాళ్లను, నీ ఉద్యోగస్తులను అందరినీ నీ స్వంత అన్నదమ్ములుగా చూసుకుంటూ అందరితో ప్రేమగా ఉంటూ అందరికీ సాయం చేయాలి. అందరూ ఇలా ఉండాలి అని ఈ పద్యంలోని భావం. విద్య లేనివాడు వింత పశువు. విద్య సంస్కారాన్ని, వినయ విధేయతల్ని నేర్పుతుంది. ప్రతి స్త్రీని అమ్మ అని గౌరవించాలి. నీ తోటివాళ్లను సోదరులుగా చూస్తూ ప్రేమను పంచాలి. ఇవేవీ లేనివాడి జీవితం కుమ్మరి మట్టి కుండల తయారీ కోసం మట్టి గుంటలు తవ్వినట్లుగా ఉంటుంది. కుమ్మరి మట్టి కుండ తయారు చేయడం కోసం మట్టి గుంటలు తవ్వి ఆ మడుగులో కాడతో తొక్కుతాడు. కానీ అన్ని మట్టి గుంటలు పాత్రలకు కుండలకు అనుకూలంగా ఉండవు. కొన్ని మాత్రమే యోగ్యం. మంచి బంకమట్టి ఉండాలి. అలాగే పైన చెప్పిన మంచి లక్షణాలు లేని మనుషుల జీవితాలు కూడా వ్యర్థం. ఒక్క మంచి మాటే మనుషుల్ని స్నేహితుల్ని చేసి బంధాలను పెంచుతుంది. ఒక్క చెడు మాట స్నేహితుల్ని విరోధులుగా కూడా చేసి శత్రుత్వాన్ని పెంచుతుంది. మాట పదిలం, మనస్సు పదిలం అంటారు పెద్దలు. ఆ రెండూ స్వచ్ఛంగా ఉంచుకోవాలి అన్న తల్లి మాటల్ని ఆ పసి మనస్సు అర్థం అయ్యి అవనట్లు శ్రద్ధగా విన్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.